Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని. ఇవాళ అయితే మీతో చాలా చాలా మాట్లాడాలండి, చాలా చాలా విషయాలు చెప్పాలి. ఏంటి అనుకుంటున్నారా? మనది విజయవాడ క్లబ్ ఓపెన్ అయింది, మీ అందరికీ తెలుసు కదండి విజయవాడలో. అయితే అక్కడికి ఒక కస్టమర్ వచ్చారనమాట. వాళ్ళు మొన్న మీకు చెప్పాను కదా పెరుగు పచ్చడి ఆంటీ డైట్ అని చెప్పేసి, ఆల్రెడీ మన దగ్గరికి చాలా మంది వచ్చారు, ఇలా కొంచెం ఇబ్బంది పడి అని చెప్పేసి చెప్పాను కదా, మీకు తెలుసు కదా. ఇప్పుడు అందరికి ట్రెండింగ్లో ఉంది డైట్. దాని మీద చాలా చాలా వీడియోస్ కూడా నెగిటివ్గా పాజిటివ్గా కొన్ని ఉన్నాయి, పాజిటివ్గా కొన్ని ఉన్నాయి. కొన్ని ఛానల్స్ దాన్ని గట్టిగా ప్రమోట్ చేస్తున్నాయి. అంటే ఇంకా ఏం లేనప్పుడే కదా గట్టిగా ప్రమోట్ చేసుకోవాలి, చేస్తున్నాయి. అయితే అక్కడ ఒక మేడం వచ్చారనమాట. మేడం అంట నెలకి 29,000 కట్టారంటండి. ఒక్క నెలకి 29,000 జస్ట్ ఆ వినీలా గారు వచ్చి మాట్లాడతారు అని చెప్పి కట్టారంట. మేడం ఎలా కట్టాలనిపించింది మీకు? ప్రొడక్ట్స్ ఏమన్నా ఇస్తారని తెలుసా, ఏమన్నా ప్రోగ్రామ్ మీకు ఇస్తారా అని తెలుసా అని నేను అడిగాను అనమాట. అడిగితే ప్రోగ్రామ్ ఇరని తెలుసు, కానీ మేడం మాట్లాడతారు అనుకున్నాను, మేడం మాట్లాడి నాకైనా చెప్తారు, నన్ను గైడ్ చేస్తారనుకున్నాను. కానీ ఎప్పుడు వాళ్ళ పిఏలు వాళ్ళ టీం వాళ్ళు వాళ్ళే మాట్లాడారు, కానీ మేడం మాట్లాడలేదు. అసలు ఎలా కట్టారు మేడం 29,000? ఊరికే జస్ట్ మాట్లాడడానికి 29,000 ఎలా కట్టాలనిపించింది అని అన్నా. అంటే ఏమో మేడం ఇంకా బాగా తగ్గిస్తారేమో, అందరు సెలబ్రిటీస్ని చూపిస్తున్నారు కదా, వాళ్ళు తగ్గినట్టు నేను కూడా తగ్గుతానేమో అని చెప్పేసి కట్టాను మేడం. మరి తగ్గారా అన్న. ఒక్కరోజు వచ్చి వాళ్ళు మాట్లాడిన పాపాన్ని పోలేదంట, వీళ్ళకి ఇచ్చిండు అయితే అందరికి ఇస్తున్నారు, ఏమీ సరైన గైడెన్స్ లేదు, నేను 1 కేజీ కూడా తగ్గలేదు, అందుకే మీ దగ్గరికి వచ్చా అని చెప్పేసి అంది. ఇంకొక మేడం విజయవాడలోనే ఉంటారు. ఆ మేడం వచ్చేసి 2 నెలలకి 60,000 కట్టారంట. 60 రోజులకి 60,000 అండి, అంటే రోజుకి 1000 రూపాయలు. అంటే ఈ లెక్క నాకు మీరు ఎన్ని డబ్బులు ఇవ్వాలి మీరు చెప్పండి, ఎన్ని డబ్బులు ఇవ్వాలి మీరు ఈ లెక్కన నాకు? నేను రోజు మీతో మాట్లాడతాను, రోజు బోలెడు బోలెడు డైట్ చెప్తాను, రోజు రోజు బోలెడు మోటివేషన్ ఇస్తాను మీకు, నేను తినే అన్ని చూపిస్తాను, ఇన్ని చేస్తాను. మరి నాకు రోజుకు 2,000 ఇచ్చినా తప్పలేదండి. అలా అయితే నిన్నైతే మా కస్టమరు 2 నెలల్లో 20 కేజీలు తగ్గారు. మీకు ఆ పిక్ కూడా నేను అది వేసి చూపిస్తాను కావాలంటే. అంటే వాళ్ళు నాకు చార్ట్ పెడతారు కదా, ఇందులో అయితే నేను ఊరికి చెప్పేస్తున్నాను అనుకోవచ్చు, చార్ట్లో వాళ్ళ ఆనందాన్ని నేను మోసం చేయలేనుగా. ఒక్క మేడం అయితే 20 రోజుల్లోనే 4 కేజీలు తగ్గారు. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. మరి అక్కడికి వెళ్ళి మీరు రోజుకు 1000 రూపాయలు ఎందుకు కడుతున్నారు? అసలు ఏం ప్రోగ్రామ్ ఇవ్వట్లేదు, మీకు ఏమైనా ఇంటికి పంపిస్తున్నారా, ఏమైనా వండి పంపిస్తున్నారా? ఇది తినండి అని జస్ట్ ఏం ఇలా తినండి అని చెప్పడానికి ఒక వాయిస్ మెసేజ్కి మీరు 1000 రూపాయలు కడుతున్నారు. నేనైతే పిచ్చ షాక్ వాళ్ళిద్దరిని చూశాక. అంటే ఆల్రెడీ మనకు తెలుసు, ఫోన్స్ వచ్చినాయి, కానీ డైరెక్ట్ చూసా కదా వీళ్ళని విజయవాడ క్లబ్లో. ఒక మేడం ఏమో 60,000 కట్టే మేడం, ఒక మేడం ఏమో 29,000 కట్టారంట. ఇద్దరు మళ్ళీ అదంతా మాకే వద్దు, మాకు హెర్బల్ లైఫే కావాలి, మీరే కోచ్గా కావాలి, మీరే చెప్తే అది చేస్తాం, మాకు ఐడి ఇవ్వండి, మా ఐడీలో ఆర్డర్ పెట్టుకుంటాం, ఇంక ఇదే చెప్పారు. మళ్ళీ మేడం ఎందుకు కట్టారు? మేమంటే ఇప్పుడు నేను రూపాయి తీసుకోనండి, మీకు ఇంతసేపు చెప్పి వాగి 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 రూపాయి తీసుకోను నేను. నాకు కంపెనీ వాళ్ళు ఇస్తారు, జెన్యున్గా నాకేమొస్తుందో నా కంపెనీ వాళ్ళు ఇస్తారు. నేను మీకు పీసీ ఐడి అని ఒకటి ఉంటుంది, ఆ ఐడి ఇస్తాను. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ అమౌంట్ మీరే కంపెనీకి పే చేసుకుంటారు, కంపెనీ స్కానర్కి పే చేసుకుంటారు. నాకేం రూపాయి ఇచ్చే పని లేదు. అది ఎలా ఐడి చేసుకోవాలి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, మీ హైట్ వెయిట్కి అసలు మీకు ఏం ప్రోగ్రామ్ కావాలి, అది చెప్పడం నా బాధ్యత. అది మాత్రమే నేను చెప్తా, అవన్నీ చెప్తా. తర్వాత ఆ ప్రోగ్రామ్ మీ దగ్గరకు వచ్చాక అది ఎలా తాగాలి, ఎలా తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి, ఉదయం ఏం తినాలి, ఎలా షేక్స్ కలుపుకొని తాగాలి, ఎలా మీరు డైట్ చేస్తే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. నెలకి ఈజీగా 5-6 కేజీలు తగ్గొచ్చండి మన హెర్బల్ లైఫ్ చేసి. మళ్ళీ స్కిన్ గ్లో ఉంటుంది, యాంటీ ఏజింగ్ ఉంటారు, స్కిన్ టైట్గా ఉంటుంది, లూజ్ అవ్వదు, చిక్కిపోయినట్టు కనిపించరు, నాసిపోయినట్టు కనిపించరు, జుట్టు ఊడిపోదు. మళ్ళీ ఇది కూడా అండి, ఆ డైట్ చేసి జుట్టు ఊడిపోయింది ఒక అమ్మాయికి, ఫుల్గా జుట్టు ఊడిపోయిందంట. ఆ అమ్మాయి అయితే డైరెక్ట్ చూడలేదు నేను, ఫోన్లోనే చెప్పింది ఆ అమ్మాయి, అక్క ఫుల్గా జుట్టు ఊడిపోయింది అక్క, 2 నెలలు చేశాను, ఇంత ఇంత క్వాంటిటీ పెడితే ఎవరి దగ్గర చెప్పండి, డెఫిషియన్సీ చిన్న పిల్లలకి పెట్టినట్టు పెడుతున్నారండి. ఆ మీల్ ప్లేట్స్ చూస్తే అద్దరిపోయి అసలు. దాని మీద చెప్పాలి, ఆ మీల్ ప్లేట్స్ మీద చెప్పాలంటే ఒక రోజు ఒక టాపిక్ చెప్పొచ్చు, ఒక వీడియో చేస్తా దాని గురించి, వాళ్ళు ఏమేమి పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు, ఉదయం ఏం పెట్టారు, మధ్యాహ్నం ఏం పెట్టారు, సాయంత్రం నా దగ్గర నీట్గా ఉన్నాయి అన్ని డీటెయిల్స్ అన్నీ నీట్గా ఉన్నాయి అనమాట. అవన్నీ మీకు ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇట్లాంటి వాటికి మాత్రం వెళ్ళకండి బాబు. అంత తక్కువ తింటే ఎవడైనా తగ్గుతాడు, జుట్టు ఊడిపోయిద్ది, ఎముకల నొప్పులు వస్తాయి, కాళ్ళు నొప్పులు వస్తాయి, బోన్స్ నొప్పులు వస్తాయి, డెఫిషియన్సీ అన్ని విటమిన్ డెఫిషియన్సీ వస్తాయి. అంత తక్కువ తింటే ఎందుకు రాదు చెప్పండి? మినిమం మనం ఎంత ఉన్నా హైట్ వెయిట్కి తగ్గట్టు తినాలి, అంతేగాని ఎవరో చెప్పారని చేస్తే ఇలాగే ఉంటుంది. నాకైతే అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు మాత్రం ఇలాంటివి చేయకండి. జస్ట్ చెప్పడానికి నేను వేలు ఎవరైనా డబ్బులే, గుండు లలిత జ్యువెలర్స్ అయినా డబ్బులు ఊరకు రావట్లా. మీకు ఎక్కడైతే ఇది జెన్యూన్ అనిపిస్తే అక్కడ పే చేసుకోండి, నో ప్రాబ్లం. మెయిన్ ఇంకో అప్డేట్ చెప్దామని వచ్చేసానండి. ఏంటి అంటే రేపు మనకి విజయవాడలో వెల్నెస్ కోచ్ అకాడమీ జరుగుతుంది. అంటే మా కోచెస్ అందరికీ ట్రైనింగ్ అనమాట. అది వచ్చేసి మనకి విజయవాడలోనే మన క్లబ్లో కాకుండా ఒక పెద్ద హాల్లో జరిగిద్ది అనమాట. అక్కడ ఈవెంట్కి నేను ట్రైనింగ్ చెప్పడానికి అయితే వెళ్తున్నాను. మీరందరూ కూడా ఎవరన్నా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి, లేదు నన్ను పర్సనల్గా కలవాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే అడ్రస్ చెప్తాను, మీరు అక్కడికి వచ్చి నన్ను పర్సనల్గా కలిసి, కొంతమందికి ఇలా సోషల్ మీడియాలో చూస్తే ఏమనిపించింది అంటే ఇది జెన్యూన్ కాదు మేడం అన్నట్టుగా అనిపించింది. మీరు నన్ను పర్సనల్గా చూడాలి, తెలుసుకోవాలి, ఇంకా ఐడి తీసుకోవాలి, ఆర్డర్ పెట్టుకోవాలి, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాత్రం చేసి ఇన్ని డబ్బులు పోగొట్టుకొని వాళ్ళ ఆయన దొబ్బులు పెడితే అవన్నీ తిని మళ్ళీ చివరికి మళ్ళీ పావని వాళ్ళ హెర్బల్ లైఫ్ ఏంటంటే నా దగ్గరికే వచ్చారు. అంటే నేను ఆమెను ఏదో తక్కువ చేసి చెప్పాలని కాదండి, అలా చెప్పడం వల్ల చాలామంది మోసపోకుండా ఉంటారని మాత్రమే చెప్పాను అనమాట. హెర్బల్ లైఫ్ 40 ఏళ్ళ నుంచి ఉంది, నేను 4 ఏళ్ళ నుంచి వాడుతున్నాను. ఆల్మోస్ట్ ఇంకా 2-3 నెలలు అయితే 4 ఏళ్ళు అయింది నేను వాడబట్టి. నేను 4 ఏళ్ళ నుంచి హెర్బల్ లైఫ్ చేస్తున్నాను. నేను హ్యాపీగా హెల్తీగా ఉన్నాను, మెయింటైన్ చేసుకుని. నేనేమి ఇంత ఇంత ఎప్పుడు తినలేదండి. మీరు చూడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి డైలీ నా స్టోరీ చూడండి. ఇంత ఇంత ఎప్పుడు తిన్నా నేను, మంచిగా ఇంత ఇంత తింటా. ఫ్రూట్స్ తిన్నా, రొట్టె తిన్నా, కర్రీ తిన్నా. అక్కడ కర్రీ లిమిటెడ్, రైస్ లిమిటెడ్. అసలు రైస్ ఉండదు నా బొంద, ఒక రొట్టె. అదొక సపరేట్ టాపిక్ లేదు, అది ఇంకో రోజు చేస్తాలే కానీ మళ్ళీ లెంత్ అయిపోద్ది ఈ వీడియో. నేను చెప్పాలనుకున్నది మాత్రం మీతో షేర్ చేసుకుందాం అనుకుంది. ఇద్దరు మేడమ్స్ నాకేం చెప్పారో అది షేర్ చేసుకుందాం అనుకున్నాను. సేమ్ టైం రేపు మన విజయవాడ వెల్నెస్ కోచ్ అకాడమీ, అక్కడ మనం అందరం కలుసుకుందాం. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే అక్కడికి వచ్చేయండి, కోచెస్ కానీ కస్టమర్స్ కానీ చక్కగా అదంతా చూసి నన్ను కలిసి మీకు కావాల్సింది ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. సేమ్ టైం మీరు క్లబ్కి వచ్చి షేక్స్ తాగాలి అనుకుంటున్నారు అనుకోండి, విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు, విజయవాడ సరౌండింగ్స్లో క్లబ్ మనకి మంచిగా ఉంది దగ్గరలోనే, మీరు కాల్ చేస్తే క్లబ్ అడ్రస్ ఇచ్చేస్తాను. మీరు డైలీ వెళ్ళి షేక్స్ తాగి వెయిట్స్ అన్ని చెకప్ చేసుకోవచ్చు. లేదు మీరు దూరంగా ఉన్నారు ఇబ్బంది ఏమీ లేదు, మీకు ఐడి ఇస్తాము, ఐడిలో గైడెన్స్ ఇస్తాము, చక్కగా తీసుకొని మీ ఇంట్లో మీరే వాడుకోవచ్చు హ్యాపీగా. ఇంకా చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి, నేను చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి, కానీ ఈ వీడియో లెంత్ అయిపోతుంది చెప్పట్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ముందైతే మీటింగ్కి వెళ్ళొస్తాను, మీటింగ్ వీడియో అంతా చూపిస్తాను. తర్వాత అయితే ఇంకా మిగతా అన్నీ మనకి చాలా చాలా మోర్ మోర్ ఇన్ఫర్మేషన్స్ అన్ని మన ఛానల్లో హెర్బల్ లైఫ్ గురించి ఎవ్వరూ చెప్పనంత కంటెంట్ మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చెక్ చేసుకొని చూడండి. చాలా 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 ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీకు కూడా ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మంచి డిస్కౌంట్లో ప్రోడక్ట్ కావాలి, మీకు హోమ్ డెలివరీ కావాలి, ఈ బెనిఫిట్స్ అన్నిటితో మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కాంటాక్ట్ అవటం మర్చిపోకండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. అసలు ఏంటి తెలుసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. కానీ పక్క వాళ్ళు ఐడీలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టే ఇలాంటి వాళ్ళు చేయొద్దు, ఓన్లీ డౌట్స్ కోసం అలా చేయొద్దు. మీరు నిజంగా వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా? మన దగ్గర అయితే ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నేను 33 కేజీలు తగ్గి హ్యాపీగా మెయింటైన్ చేసుకున్నాను, ఇబ్బంది ఏమీ లేదు. మీరు తగ్గాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే, బాయ్ బాయ్. ఇలాంటి వాటి అన్నీ ఏదో సెలబ్రిటీని చూసి మనం అలా చేయలేమండి. మనం ఎలా ఉన్నామో మామూలు రీతిలో చేసుకుంటే చాలు, ఆ సెలబ్రిటీలాగా మనం చేయలేము. వాళ్ళకి కొంచెం ఎక్కువ అంటే అన్నీ ఉంటారు, అన్ని రకాల జనాలు ఉంటారు వాళ్ళకి చేసేవాళ్ళు. మనకు లేచిన కాంచి మనమే చేసుకోవాలి కాబట్టి అవన్నీ మనకు సెట్ అవ్వవు. ఆ డైట్లన్నీ మనకి సెట్ అయ్యే డైట్ మనం చేసుకుందాం, ఓకేనా? ప్లీజ్ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి అన్ని డబ్బులు వాళ్ళకి కట్టకండి. ఏదో మన దాంట్లో 5,000 10,000 మనం చేసుకుందాం, ఓకేనా? సామాన్య కుటుంబీలం కదా. అంతేనండి ఇవాళ వీడియో. నాకైతే నవ్వు ఆగట్లా తలుచుకున్న కాడి నుంచి. ఇంత పిచ్చిగా డబ్బులు ఎలా ఖర్చు పెడతారండి బాబు. ఒక చీర కొనుక్కోవడానికి 100 రూపాయలు డిస్కౌంట్ వచ్చిద్దని ఆ షాప్కి ఈ షాప్కి తిరుగుతారు, ఇట్లాంటి చోట మాత్రం డబ్బులు పోస్తారు. 30,000 అంటే మాట్లాడండి, 60,000 అంటే మాట్లాడండి, ఎంత బంగారం వస్తుంది? ఓ 15 గ్రాములు బంగారం వస్తుంది అనుకుంటా. సరేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన thank you so much. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఒకటే మన మెయిన్ ఎజెండా. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అంటే ఎవరి పేరు గుర్తు రావాలి ముందు? Pavani Potla. Pavani Potla channel మొత్తం చూడండి. నేను ఈ వెల్జిబుల్ మీకు కోచ్గా పనికి వస్తానంటే కాల్ చేయండి, ఓకేనా? Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరికీ మన బాబా బ్లెస్సింగ్స్ ఉండాలి. నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you, thank you, thank you, thank you so much.